Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే kolkata trainee doctor గురించి కొన్ని విషయాలు అయితే కనుక కొత్తగా వచ్చాయన్నమాట. ఆ విషయాలు మీతో షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాము
అంటే ఈ విషయం గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వక్కర్లేదు. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మనందరికీ తెలుసు.
అనేది
రోజు రోజు కొత్త కొత్త విషయాలు బయటికి రావడం కానీ అన్నీ మనకు తెలుసు. దీని వెనక పెద్ద పెద్ద శక్తులు ఏవో నడుస్తున్నాయని అందరూ నమ్ముతున్నారనమాట.
చాలా భయంకరంగా చేసి చంపేశారు అమ్మాయిని అయితే కనుక. ఇంకా ఇప్పటి వరకు అయితే కనుక న్యాయం జరగలేదు. వన్ మంత్ దాటిపోతుంది అయినా సరే ఎవరు చేశారు ఏంటనేది వాళ్ళకి సరైన శిక్ష ఇవ్వడం ఏం లేదు.
అంటే ఆ Sanjay Roy ఒక్క పేరు తప్ప అంటే వేరే వాళ్ళు ఉన్నారు అని తెలిసినా సరే కానీ వేరే వాళ్ళ పేర్లు ఏమీ బయటకు రావట్లేదు. ఆ Sanjay Roy చుట్టూనే తిరుగుతుంది కథ అంతా. అంటే ఉన్నారు, ఇంకా వేరే వ్యక్తులు ఉన్నారని చెప్తున్నారు కానీ పేర్లు అయితే బయటకు రావట్లేదు. సో దీనికి పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయని అయితే తెలుస్తుంది అనమాట. దీనికి ఆజ్యం పోస్తూనే వాళ్ళైతే ఆమె తల్లిదండ్రులు ఉంటారు కదా, ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులు, వాళ్ళైతే రెస్పాండ్ అయ్యారనమాట. మమతా బెనర్జీ గారు చేసిన కొన్ని వ్యాఖ్యలు ఉన్నాయి.
ఎందుకంటే ఇంతకుముందు కూడా మమతా బెనర్జీ గారు ఆమె చేతుల్లోనే ఉంది. ఎందుకంటే అక్కడ సీఎం ఆమె, తర్వాత హెల్త్ మినిస్టర్ ఆమె, అన్ అంతా ఆమె చేతుల్లోనే ఉంది.
గవర్నమెంట్ అంతా వాళ్ళదే కదా.
ఆమె ఏం చేసిందంటే మిగతా జనాలు ఎలా అయితే ఉంటారో అలాగే వాళ్ళతో పాటు ర్యాలీ చేయడం, అంటే న్యాయం జరగాలి అని చెప్పేసి ఇంతవరకు ర్యాలీ జరిగింది చేసింది.
అంటే న్యాయం జరగాలి అంటే న్యాయం ఎవరు చేయాలి?
ఆమె చేయాలి అసలైతే.
ఇప్పుడు ఇంట్లో పెద్ద ఉన్నారు, పిల్లలకి ఏదో ప్రాబ్లం వచ్చింది, న్యాయం ఎవరు చేస్తారు? పెద్దోళ్ళు చేస్తారు. మళ్ళీ ఆ పెద్దోళ్ళు ఇంకా అంటే అక్కడ ఎండ్ అనమాట. అక్కడ నుంచి వేరే న్యాయం చేసే వాళ్ళు ఎవరు లేరు కదా. ఆవిడే న్యాయం చేయాలని తిరిగితే మరి
మిగతా వాళ్ళు ఇంకేం చేయగలం.
చేయాలి.
ఫస్ట్ ఫస్ట్ ఆమె ర్యాలీ చేయడం వల్ల చాలా మంది ఆమెనైతే కనుక తిట్టుకున్నారనమాట. ఆమె చేయాల్సిన ఆమె చేతుల్లో ఉంది, అయినా సరే ఆమె న్యాయం చేయకోకుండా అందరితో పాటు తిరిగింది, ర్యాలీ చేసిందని చెప్పేసి ఉందన్నమాట.
అది సరిపోదన్నట్టు వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఒకసారి చూద్దాం. ఆవిడ ట్రైనీ డాక్టర్ గారి తల్లి అయితే అన్నారనమాట, మమతకు పిల్లలు ఉంటే బాధ తెలిసేది అనేది. ఆ వర్డ్ కరెక్ట్గా మంచిగానే యూజ్ చేశారు. నిజంగానే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ బాధ ఎంత కఠినంగా ఉంటుంది అనేది తెలుస్తుంది, మీకు తెలియదు మమతా గారు అని అయితే ఆవిడ వ్యాఖ్యానించారనమాట. అసలు మమతా బెనర్జీ గారు ఏమన్నారు, వీళ్ళకి అంత కోపం రావాలని కారణం ఏంటనేది ఒకసారి చూద్దాం. వైద్య విద్యార్థినిపై అత్యాచారానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళన చేపడుతున్నారు. బుధవారం పన్నెండు గంటల పాటు పశ్చిమ బెంగాల్ బంద్కు బీజేపీ అయితే బంద్కు పిలుపునిచ్చిందనమాట. ఆ విషయంపై ఆవిడ తల్లి, ట్రైనీ డాక్టర్ తల్లి స్పందించారు. ఈ నిరసనలకు వ్యతిరేకంగా వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఆమె అయితే ఖండించారు.
మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలు నాకు నచ్చలేదు. నా కూతురిపై జరిగిన అత్యాచారానికి వ్యతిరేకంగా వాళ్ళంతా న్యాయం కోసం పోరాడుతున్నారు. నిందితులకు శిక్ష పడే వరకు విద్యార్థులు విశ్రమించరు. ఈ విషయం ప్రపంచం మొత్తం ఈ విషయంలో ప్రపంచం మొత్తం నా కూతురికి అండగా నిలుస్తుంది. కన్న బిడ్డను కోల్పోయిన బాధలో ఉన్న మమ్మల్ని మమతా చేసిన వ్యాఖ్యలు మరింత బాధించాయి. ఆమెకు పిల్లలు లేరు, అందుకే వారిని కోల్పోతే ఆ బాధ ఎలా ఉంటుందో ఆమెకు తెలియదని ట్రైనర్ డాక్టర్ మదర్ అయితే చెప్పారనమాట. బుధవారం తృణమూల్ కాంగ్రెస్ ఛాత్ర పరిషత్ విద్యార్థి విభాగం ఆవిర్భావోత్సవం సందర్భంగా సీఎం మమతా బెనర్జీ గారు అయితే ప్రసంగించారనమాట. అత్యాచార నిందితులకు మరణశిక్ష విధించేలా కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు శనివారం నుంచి రాష్ట్రంలో తృణమూల్ పార్టీ ఉద్యమం చేపడుతుందని ఆమె ప్రకటించారు. అంటే ఇక్కడ చూసారా గేము, ఒక పక్కన బీజేపీ ర్యాలీలు బంద్లు చేస్తుంది న్యాయం జరగాలని, ఒక పక్కనేమో అక్కడున్న సీఎం మమతా బెనర్జీ గారు కూడా పోరాడుతున్నారు. అంటే ఇక్కడ మరి న్యాయం చేసేది ఎవరు? బీజేపీ ఏమో న్యాయం జరగాలంటుంది, వీళ్ళు కూడా న్యాయం జరగాలంటున్నారు. ఇద్దరు న్యాయం జరగాలంటే వీళ్ళిద్దరికి కలిపి న్యాయం చేసేది ఎవరు?
హ్మ్.
చేస్తే బీజేపీ చేయాలి, అది సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి. లేదు స్టేట్ గవర్నమెంట్లో ఉంది కాబట్టి ఈవిడ మమతా బెనర్జీ గారు చేయాలి.
హ్మ్.
మరి వీళ్ళిద్దరూ న్యాయం ఎవరిని చేయాలని కోరుకుంటున్నారో ఒకసారి అయితే ఆలోచించండి. సో ఒకసారి చూద్దాం. ఆందోళన చేపట్టిన జూనియర్ వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని ఆమె అయితే కోరారు. గురువారం మమత ట్విట్టర్ వేదికగా అయితే పోస్ట్ చేశారు. అంటే ఎక్స్ అని పెట్టారు ఇక్కడ, ఎక్స్ ఇంతకుముందు ట్విట్టర్ కాబట్టి. గురువారం మమత ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని అందులో అయితే పేర్కొన్నారనమాట. వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే విద్యార్థుల భవిష్యత్తు నాశనం అవుతుంది. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి పాస్పోర్ట్, వీసా కూడా లభించదని వ్యాఖ్యానించారు. బెంగాల్లో అశాంతి చెలరేగితే అస్సాం, ఈశాన్యం, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఒడిశా, ఢిల్లీలపైన దాని ప్రతికూల ప్రభావం ఉంటుందని ఆమె హెచ్చరించారు. కాగా ఈ కేసులో అత్యాచారం జరిగిన అనంతరం ఆర్జీకేఆర్ ఆసుపత్రి వర్గాలు బాధితురాలి తల్లిదండ్రులను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నాలు చేసినట్టుగా మూడు ఆడియో కాల్స్ తాజాగా బహిర్గతమయ్యాయి. ఉద్దేశపూర్వకంగానే మృతురాలి తల్లిదండ్రులకు తప్పుడు సమాచారం ఇచ్చారనే వాదనలు అయితే వ్యక్తమవుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ మమతా బెనర్జీ గారు ఏం చేశారు, ఇండైరెక్ట్గా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారనమాట. మేము కేసులు పెట్టి మీ మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేస్తే కనుక మీకు భవిష్యత్తు ఉండదు, మీరు ఫర్దర్ చదువులు చదవలేరు, ఫారెన్ వెళ్ళలేరు, మీరు ఎంఎస్ అట్లాంటివి కూడా చేయలేరు అనేసి, అంటే మీరు వెంటనే సమ్మెను విరమించి సైలెంట్గా డ్యూటీలు చేసుకోండి అని సాఫ్ట్గా మెత్తని కత్తితో గొంతుకు వస్తారంటారు కదా, అట్లా చెప్పారనమాట మమతా బెనర్జీ గారు.
కాబట్టి మేము
ఇక్కడే అర్థమవుతుందిగా మనకి, అంటే అక్కడ న్యాయం జరుగుతుందా లేదా అనేది. సో ఆవిడ అన్న దాంట్లో తప్పేం లేదనమాట. మమతా బెనర్జీ గారికి నిజంగా పిల్లలు ఉంటే కనుక బాధ తెలిసేదేమో.
హ్మ్.
సో దీని మీద మీ కామెంట్స్ అనేది మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి.
అలాగే ఆ కాలేజ్ ప్రిన్సిపల్ కూడా చాలా వరకు చేశారంట. అంటే బాడీలు పాటలు అమ్మడం కానీ ఇదివరకు ఇలాంటి విషయాలు కూడా చాలా జరిగినాయి అంట.
ఉమ్,
అక్కడ చదివే వాళ్ళని కూడా బాగా హింస పెట్టడం, అలాగే ఆయన మాట ఎవరైతే వినలేదో వాళ్ళకి ఎక్కువ డ్యూటీస్ వేసి బాగా హింస పెట్టడం ఇలాంటివి చేసేవాళ్ళంట. దీని వెనకాల ఆయన హస్తం కూడా ఉందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే అది జరిగిన వెంటనే తొమ్మిది గంటలు మొత్తానికి ఒక రోజులోనే అతను ట్రాన్స్ఫర్ అయిపోయి వేరే దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. అంత త్వరగా ఎందుకు వెళ్ళాడు అనేది కూడా ఆలోచించాలన్నమాట.
ఉమ్.
ముందు ముందు మనకి ఎవరు ఏంటనేది తెలుస్తుంది.
ఈ ఆర్జేకేఆర్ దీంట్లో వచ్చే ఆ, అంటే ఇల్లీగల్గా చాలా ఇన్కమ్ వస్తుందంట. ఆ ఇన్కమ్ తోటే అక్కడ పార్టీలు ఉంటాయి కదా, పొలిటికల్ పార్టీ ఒకటి మెయిన్ పార్టీ అయితే నడుస్తుందంట.
దానివల్లే ఈ ఈ హత్యకు సంబంధించిన వాళ్ళు బయటకు రావట్లేదని అంటున్నారు.
ఉమ్,
మమతా బెనర్జీ పట్టించుకోవట్లేదు, ప్రిన్సిపల్ పెద్ద ఆయన కాబట్టి కొంచెం డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయొచ్చు చాలా మందిని. అలాగే పొలిటికల్ పొలిటీషియన్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చాలా వరకు.
ఉమ్.